విద్యుత్ ప్రమాదాల నుంచి విలువైన ప్రాణాలను రక్షించుకోవాలని, విద్యుత్ ప్రమాదాల నివారణకు సిబ్బంది, వినియోగదారులతో పాటు ప్రతి ఒక్కరూ భద్రతా సూచనలు పాటించాలని కరీంనగర్ రూరల్ డి.ఈ. (ఆపరేషన్స్) ఎం తిరుపతి అన్నారు. తిమ్మాపూర్ మండలం అలుగునూరులో గల ఏడీఈ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అవగాహన సమావేశంలో రూరల్ డి.ఈ తిరుపతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మే 1 నుండి 7వ తేదీ వరకు నిర్వహిస్తున్న విద్యుత్ భద్రతా వారోత్సవాలను టీఎస్ ఎన్పీడీసీఎల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. విద్యుత్ ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ భద్రతా సూచనలు పాటించాలని, విద్యుత్ ప్రమాదాల నివారణకు గాను సేఫ్టీపై అవగాహన కలిగి ఉండాలన్నారు. అనంతరం విద్యుత్ భద్రతపై అవగాహన కల్పించే విధంగా అధికారులు, సిబ్బందితో కలిసి పోస్టర్లు, కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రూరల్ డి.ఈ. (ఆపరేషన్స్) ఎం తిరుపతి, డి.ఈ. టెక్నికల్ ఉపేందర్, ఏడీఈటి శ్రీనివాస్, డిఈ శ్రీనివాస్, డిఈలు వీరచారి, లక్ష్మణమూర్తి, విద్యుత్ శాఖ ఇంజనీర్లు, లైన్మెన్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విద్యుత్ భద్రతా వారోత్సవాల భాగంగా అలుగునూరు సబ్ డివిజన్ పరిధిలో ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ ఒక్క ప్రాణి, మనిషే కావచ్చు, పశువు కూడా కనీసం చనిపోవద్దన్న ఉద్దేశము, ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ వల్ల ఎలాంటి ప్రాణి హాని చనిపోవద్దన్న ఉద్దేశంతోనే మేము ఇట్లా ఈ విద్యుత్ భద్రతా వారోత్సవం ప్రోగ్రామ్ అనేది అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెక్షన్ లెవెల్లో ప్రతి వారము ప్రతి ఏదో ఒక విలేజ్లో, సెక్షన్లో ఉన్న విలేజ్లో ఈ సేఫ్టీ మీద, విద్యుత్ ప్రమాదాల గురించి మనం దాని మీద అవేర్నెస్ ప్రోగ్రాము కండక్ట్ చేస్తున్నాము. దీనికి మన నోడల్ ఆఫీసరు డిఈటి గారు, సేఫ్టీ ఆఫీసర్గా యాజ్ ఏ డిఈ ఆపరేషన్ మేము ప్రతి సెక్షన్లో ప్రతి వారం ఏదో ఒక విలేజ్లో కంపల్సరీ కండక్ట్ చేసి ఏ ఒక్క మనిషి కూడా విద్యుత్ బారిన పడి చనిపోకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నామండి.